రియలీ ఇట్స్ పిటి అబౌట్ దట్ గర్ల్ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది తనకి ఇంకో ఫైవ్ మంత్స్ లో పండంటి బిట్ట చేతిలో ఉండేది ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్ అంత మాట ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు మీ వదిలే చనిపోయిందని మీరు ఇలా మాట్లాడడం చైల్డ్ ఇష్యూగా ఉంది మా వదిన మాత్రమే కాదు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసుకుని ఇంకో ముగ్గురు చనిపోయారు ఇది చైల్డ్ ఇష్యూగా ఉంది కదా ఎక్స్క్యూజ్ మీ మీ గురించి అడిగారు చెప్పాను ఎందుకు అనవసరంగా పోలీస్ అంటే అడిగి తీరాలి ఐఎం సారీ నేను ఇక్కడ క్యాషువల్ గా అని వచ్చాను కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు దీని గురించి మీరేమంటారు సింపుల్ హెడేక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డినరీ హెడేక్ అంటారు ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు ఇంకొకరేమో ఎంఆర్ఐ తీసి చూద్దాం అంటారు కానీ ఎవరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం సరళలేండి డాక్టర్లు కూడా సాధారణ తల బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి బిల్లు చేస్తన్నారు కదా మాట వర్స్ కన్నా ఎందుకు ఈ డౌట్ బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌసల్య వాళ్ళు కూడా ఇష్టం ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేయించుకునే వాళ్ళే ఆ రికార్డ్స్ అని కూడా మేము సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నాం సీక్రెట్ గా బిల్డ్ చేసిన వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్ లో పెట్టినా ఆ సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కీప్ ఇట్ అప్ ఎనీవే లీగల్ గా మీ ఫ్రాంచైజీ లో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్ లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారు అది మాత్రమే కాకుండా ఎంత మంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారు నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్ అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లో దొరుకుతాయి బట్ యు నీడ్ లీగల్ పర్మిషన్ ఫర్ దాట్ అంత త్వరగా మీకు అందవు మీ హస్బెండ్ ఈ హాస్పిటల్లో డీన్ మాత్రమే కాదు మీరన్న అదే ఐఎంఏలో వన్ ఆఫ్ ది బోర్డ్ మెంబర్ కూడా సో మీకు వీలవుతుంది మాన్యువల్ అండ్ ఆల్ ది సిస్టమ్ రిపోర్ట్స్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు షూర్ టూ డేస్ వచ్చి తీసుకోండి సారీ మ్యామ్ ఇంకో టూ అవర్స్ కావాలి ఓకే నేను డిపార్ట్మెంట్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇఫ్ యూ డోంట్ మైండ్ కెన్ యూ మేక్ ఇట్ నౌ మన హాస్పిటల్లో ఏ ట్రీట్మెంట్ చేయించుకున్నా ఆల్ పేషెంట్స్ ఫుల్ డీటెయిల్స్ సెండ్ మీ థ్యాంక్ యూ డాక్టర్ ఫర్దర్ గా ఎప్పుడు ఏ డీటెయిల్స్ కావాల్సి వచ్చినా మిమ్మల్ని కాంటాక్ట్ సార్ సార్ షేవింగ్ చేస్తా న్యూస్ పేపర్ ఉంటే వెళ్ళి తీసుకురండి అలాగే సార్ 一个人。 హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ ద్వారా గర్భవతులైన అందరినీ విచారించాం సార్ అందులో జెసిక మీ వదిన అభినయ పద్మ ఇలాంటి ఆరుగురు మాత్రం గర్భవతులు అయ్యాక ప్రాణంతో లేదు సార్ ఈ ఆరుగురిది నేచురల్ డెత్ కాదు సార్ ఏ కారణం వల్ల చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా తెలియదు సార్ తప్పు ఎక్కడుందో ఎలా జరిగిందో కనుక్కోలేకపోతున్నాం సార్ హాస్పిటల్లో లేక పోయిన్సిడెంట్ సార్ ఒకవేళ పదిన గురించి నా ఫ్రెండ్ చెప్పింది నీకు చెప్పాను అయినా తప్పే నేను జెసికా కేసు విషయం మీద తిరుగుతున్నప్పుడు వద్దున నిగదాలుగా అడుగుతూ ఉండేది ఇదే అంత పెద్ద కేసు కావాలంటే నేను హెల్ప్ చేయనా అని ఇప్పుడు వద్దునే జెసికా కేసుల అయింది ఇప్పుడు వదినా కేసు ఆధారంగా ఈ నాలుగు చావులకి కారణం కనిపెట్టగలమా మనం ట్వంటీ అదే దీనికి సమాధానం చెప్పాలి ఆ హాస్పిటల్లో మాత్రం ఈ ఆరేళ్లలో నాలుగు వందల ముప్పై ఆరు ఆర్టిఫిషియల్ ఇన్సుమినేషన్ ట్రీట్మెంట్లు జరిగాయి అందులో ఆరుగురు పోయారు వీళ్ళు మాత్రమే కాకుండా మిగిలిన వాళ్ళ ఫైల్స్లో ట్వంటీ త్రీ అన్న కోడ్ను ఉపయోగించారు అంతకన్నా ముఖ్యంగా అన్నయ్యకి ఇంటో వాళ్ళకి తెలియకుండా వదిన వాళ్ళ అమ్మ నాన్నని యాభై లక్షలు డబ్బు అడిగింది అన్నయ్యకు హాస్పిటల్కో అవసరం ఏమాత్రం లేని ఆ డబ్బు ఎవరో మూడో వ్యక్తికి అవసరమైంది వైఫ్ అంటే బాయ్ రేపన్నా ఆఫీస్కి వస్తావా ఆంటీ నువ్వు నేను ఐస్ క్రీమ్ తినావని మమ్మీకి చెప్పకే ఓ చెప్పద్దా నేను చెప్పకుండా ఉండాలంటే నాకు ఇంకొట్ కొని ఇవ్వాలి లేకపోతే నేను చెప్పేస్తా ష్యూర్ కాకపోతే నన్ను స్కూల్లో కొంచెం డ్రాప్ చేస్తావా ఇప్పటికే లేట్ అయింది గీత ఏమిటి జరుగుతున్న ఇన్సిడెంట్స్ని బట్టి చూస్తే ఇది బ్లాక్మెయిల్ ఎందుకు కాకూడదు డబ్బుని ఒకటిగా కలపకూడదు టచ్ చేయటం తప్పు కాదు వాళ్ళిద్దరినీ ప్రాణాలతో వదలటమే తప్పు వదిలేసి నన్ననకు టీవీ టార్గెట్ వన్స్ టచ్ చేసాం బిగ్ టార్గెట్ ఈ అమౌంట్ ఇంకో రెండు రోజుల్లో మన చేతికి రావాలి ఎవరిని నమ్మద్దు నువ్వే పూర్తి చేసి చూపు ప్రాపర్ ఐడి కార్డ్ లేకుండా సార్ ఇంక్లూడింగ్ డాక్టర్ నిన్ను పెద్ద రిస్క్ లో నేను పడేసాను ఎక్స్ట్రీమ్లీ సారీ నిన్ను చంపడానికి వచ్చారా వాళ్ళు నన్న చంపడానికి వచ్చారా ఏదేమైనా నీకు ఇప్పుడు సెక్యూరిటీ చాలా ముఖ్యం నువ్వు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు ఇద్దరు పోలీసులు నీకు సెక్యూరిటీగా పెట్టారు డోంట్ వరీ అందుకని హాస్పిటల్లో చేర్చావా నువ్వు భయపడకు ఐ టేక్ కేర్ నువ్వు ఇక్కడ ఉండవా నేను ఎప్పుడు నీలోనే ఉంటానుగా ఏ పిక్చర్లో డైలాగ్ ఇది సరే ఆఫీస్లో కొంచెం పని ఉంది వెళ్ళొస్తాను టేక్ రెస్ట్ వాళ్ళు ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు జరగండి అమ్మా జరగండి జరగండి మేడం మిమ్మల్ని చూడ్డానికి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు వచ్చారు మేడం మేడం ఒక తల్లి బిడ్డలు ఎలా పెంచాలి అన్నది మీ సీరియల్ చూసిన తర్వాత ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ నేర్చుకుందమ్మా పిక్చర్ను స్టార్ట్ చేయండి మీ వైఫ్ కన్సీవ్ అయిన విషయం ఆ రోజు హాస్పిటల్లో చూసినప్పుడే తెలుసుకున్నాను కంక్రాచులేషన్స్ థ్యాంక్ యూ పబ్లిక్ లైఫ్లోకి వస్తేనే డబ్బు కోసం పోటీ పడే మనుషులు శత్రువులు ఆటోమేటిక్గా పెరుగుతారు మీకు రీసెంట్గా అటువంటి శత్రువులు ఎవరైనా ఉన్నారా అటువంటి వాళ్ళు ఎవరు లేరు సార్ ఐ మీన్ డబ్బు విషయంగా ఈ వారం రోజుల్లో ఫోన్ కాల్స్ థ్రెడ్స్ ఏమైనా లేదు సార్ మీరు అనుకునే థ్రెడ్స్ కాల్స్ ఏం రాలేదు సార్ ఒకవేళ అలాంటివి వచ్చి ఏం భయపడక్కర్లేదు ధైర్యంగా మాకు చెప్పండి మీకు కావాల్సిన ఫుల్ సపోర్ట్ నేను మా డిపార్ట్మెంట్ ఇస్తాం అదే అటువంటి కాల్స్ అయితే రావట్లేదు చెప్తున్నా మీరు మాటి మాటికి అదే ప్రశ్న అడుగుతారండి సార్ లేదు సార్ ఇకపైన అలాంటి వస్తే ఎనీ టైం యూ కెన్ కాల్ లేని విషయాన్ని ఎందుకు మాట మాటకి అడుగుతారు ఎనీవే మీ కాఫీకి మాత్రం థ్యాంక్స్ ఇక నా ఫోన్ నెంబర్ మీకు అవసరం ఉండదు వస్తాను మేడం టన్నుల కొద్దిగా డైలాగ్ మాట్లాడతారా అవి మేము సొంత మాట్లా అర్థం మాట్లాడతాం ఇస్తాను అమ్మాయి కాస్త పొగరుగా మాట్లాడనా చాలా మంచి సార్ కానీ ఆడున్నాడే ఆడు మొహం చూస్తాడు డోక్ సార్ ఆ యాక్టర్స్ చూరీలు ఆడిని పికేసి ఇంకోటి పెట్టి ఈ రోజు నుంచి వాడి బదులు వీడియో చెప్పాలి సార్ అప్పుడే బుద్ధి వస్తున్నాడు రవి ఇమీడియట్గా టీవీ ఆర్టిస్ట్ మదర్ నన్ను కౌసల్య వెళ్ళిద్దరి మొబైల్ నంబర్స్ హౌస్ ల్యాండ్ నెంబర్ వెంటనే ట్యాప్ చేయండి గా ఆల్ ది ఇన్కమింగ్ కాల్స్ రికార్డ్ చేయండి ఐమ్ ఆన్ మై బైక్ సార్ యాస్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ మీరు ట్రాబ్ చేయమన్న నా కి ఐదు నిమిషాల ముందు ఒకే ఒక కాల్ వచ్చింది సార్ దాన్ని రికార్డ్ చేసి సేవ్ చేసి ఉంచండి సార్ ఎందుకు ఇస్తాను అంటే సరిపోదు ఎప్పుడు సారీ షూటింగ్ క్యాన్సిల్ రేపు బ్యాంక్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా

వీళ్ళే డబ్బు కొట్టేరే అనేది వాళ్ళ టార్గెట్ అది ఎక్కడ అనేది మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తే కానీ మనకు తెలియదు అసలు వాళ్ళ బ్లాక్మెయిల్ మోటివెంట్ ఇది లీట్లేస్ సార్ లాస్ట్ టెన్ సెకండ్స్ ప్రివైన్ చేసి ప్లే చేయండి ఓకే సార్ మాట్లాండీ నిల్మర్చి పోయి పోలీస్ అని ఏదైనా యూ టెన్ చేశామో మీ స్టేటస్ ఇమేజ్ అంతా అడ్డ్రస్ లేకుండా పోతుంది

జీవించేశారు సార్ వచ్చే ఎపిసోడ్ మీరు మీ ఆవిడ గొడవ నాతో చెప్పండి సార్ అప్పుడే నేను మీతో మాట్లాడేట్టు మా ఆవిడ నమ్ముతుంది మా ఆవిడ మీకు మీరే అభిమాని సార్ సార్ వచ్చేవారు మీ ఆవిడ ఇంట్లో ఉంటుందా లేక కోపం వచ్చి ఇంట్లో వెళ్ళిపోతుందా ఏంటి మీరు అనేది చెప్పండి మేడం తిరుపతి యూటర్న్ తీసుకొని వెయిట్ చేయండి కొంచెం ముందుగా యూటర్న్ తీసుకోండి mm <laughs>